హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాలు ఏర్పాటు తర్వాత జాగ్రఫీపై వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు. 2022లో ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాలు ఏర్పాటు తర్వాత మొత్తం జిల్లాల సంఖ్య ఎంత? ఆన్సర్ 26. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు కలిగి ఉంది? ఆన్సర్ 5. అవి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు. దేశంలో విస్తీర్ణం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ఎన్నవ పెద్ద రాష్ట్రం? ఆన్సర్ 8వ. జనాభా పరంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నవ పెద్ద రాష్ట్రం? 10th place. 2011 జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత రేటు ఎంత? 67.35%. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జిల్లా వైశాల్యం ప్రకారం ఏది? ఆన్సర్ ప్రకాశం జిల్లా. ఆంధ్రప్రదేశ్ తూర్పు కనుమల్లోని ఎత్తైన శిఖరం ఏది? ఆన్సర్ జిందగడ. తూర్పు కనుమలు ఏ రకమైన శిలలతో ఏర్పడినవి? చార్నోకైట్ మరియు కొండోలైట్. గోదావరి నది ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలోనికి ప్రవేశిస్తుంది? బూర్గంపహాడ్. శ్రీకాకుళం జిల్లాకు ఉత్తరాన ఏ రాష్ట్రం సరిహద్దుగా ఉంది? ఆన్సర్ ఒడిస్సా. ఏ నదిని దక్షిణ గంగా అని కూడా పిలుస్తారు? ఆన్సర్ గోదావరి. నల్లమల కొండలు ప్రధానంగా ఏ జిల్లాలో విస్తరించి ఉన్నాయి? హర్సలి కొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? అన్నమయ్య జిల్లా. శ్రీశైలం ప్రాజెక్ట్ ఏ నదిపై నిర్మించబడింది?
ఆన్సర్ కృష్ణానది. ఆంధ్రప్రదేశ్లో అతి చిన్న జిల్లా వైశాల్యం ప్రకారం ఏది? ఆన్సర్ విశాఖపట్నం. డాల్ఫినోస్ గల జిల్లా ఏది? విశాఖపట్నం జిల్లా. ఆంధ్రప్రదేశ్లో ఈ క్రింది ఏ జిల్లాకు సముద్ర తీరం లేదు? ఆన్సర్ కడప జిల్లా. నాగార్జున సాగర్ ఆనకట్ట ఏ నదిపై ఉంది? ఆన్సర్ కృష్ణానది. కోరంగి వన్యప్రాణి అభయారణ్యం ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ కాకినాడ జిల్లా. ఆంధ్రప్రదేశ్లో ఉత్తర సరిహద్దులున్న ప్రధాన నది ఏది? వంశధార. వెలిగొండ కొండలు ఏ జిల్లాలో విస్తరించి ఉన్నాయి? శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం. కొల్లేరు సరస్సు ఏ జిల్లాల మధ్య ఉంది? ఆన్సర్ కృష్ణా, ఏలూరు జిల్లాలు. ఆంధ్రప్రదేశ్లో ఏ నదిని పెన్నార్ అని కూడా అంటారు? ఆన్సర్ పెన్నా నది. గండికోట లోయ గ్రాండ్ కెనాన్ ఆఫ్ ఇండియా ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ వైఎస్ఆర్ కడప. అనంతపురం జిల్లాకు ప్రధానంగా నీటిపారుదల వనరుగా ఉన్న నది ఏది? ఆన్సర్ పెన్నా నది. ఆంధ్రప్రదేశ్లో గోదావరి నది యొక్క ప్రధాన శాఖలు ఏవి? ఆన్సర్ గౌతమి, వశిష్ట. శివాలయం ఉన్న అహోబిల క్షేత్రం ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ నంద్యాల జిల్లా. తుంగభద్రా నది దేని ఉపనది? ఆన్సర్ కృష్ణానది. ఆంధ్రప్రదేశ్లో డెల్టా ప్రాంతాలను ఏర్పరిచే ప్రధాన నదులు ఏవి?
ఆన్సర్ గోదావరి, కృష్ణా నదులు. పాపికొండలు ఏ నది ఒడ్డున ఉన్నాయి? ఆన్సర్ గోదావరి నది. పులికాట్ సరస్సు ఏ జిల్లాకు సమీపంలో ఉంది? ఆన్సర్ తిరుపతి జిల్లా. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంత జిల్లాల సంఖ్య ఎంత? ఆన్సర్ 12. కడప జిల్లాకు ప్రధానంగా నీటిపారుదల వనరుగా ఉన్న నది ఏది? ఆన్సర్ పై మూడు నదులు. తూర్పు కనుమలలోని ప్రధాన పర్వత శ్రేణులు ఏవి? నల్లమల, వెలిగొండ, శేషాచలం కొండలు. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక సంఖ్యలో జిల్లాలతో సరిహద్దును పంచుకునే జిల్లా ఏది? ఆన్సర్ ప్రకాశం జిల్లా. ఉమ్మడి విజయనగరం జిల్లా నుండి ఏర్పడిన కొత్త జిల్లా ఏది? ఆన్సర్ పార్వతీపురం మన్యం జిల్లా. వంశధార నది ఏ జిల్లా గుండా ప్రవహిస్తుంది? ఆన్సర్ శ్రీకాకుళం జిల్లా. శేషాచలం కొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? ఆన్సర్ బి మరియు సి, తిరుపతి, అన్నమయ్య జిల్లాలు. గుండ్లకమ్మ నది ప్రధానంగా ఏ జిల్లా గుండా ప్రవహిస్తుంది? ఆన్సర్ ప్రకాశం జిల్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో ఏ దిక్కున ఉంది? ఆగ్నేయంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఏ నదిని కలియుగ గంగ అని కూడా పిలుస్తారు? ఆన్సర్ పెన్నా నది.